కాలమా ఇది నీ జాలమా, మమతను పెంచి మనసులు విరిచి ఎప్పుడో జరిగిన నేరం నిప్పులా కాల్చేస్తుంటే నిలువునా తను రగిలాడే అగ్నిశిఖలా ఎదలో.
కోరారయ్యా నా పిల్లగాళ్ళు ఎదురు. మీ దయచేసి దండం పెట్టుడుతున్నా, చేయండి అయ్యా. ఏంటో చెప్పనా, మన పరిస్థితి ఎదురోళ్ళకి రాకూడదని కోరారయ్యా ఇద్దరును.
తెలియదు సార్.
చూడండి అయ్యా, ఎంత ఘోరం జరిగిపోయిందో.
ఒక సంవత్సరం బాబు చనిపోయాడు ఫస్ట్.
మా పిల్లలు ఇద్దరే నా బతుకయ్యా. ఎటు బతికేమయ్యా ఆయన నేను ఎక్క ఎటు బతికేమో ఇంకా మా ప్రపంచం అనుకున్నా, మంచిగా చదివేయాలనుకున్నా, మంచిగా ఉండాలనుకున్నామయ్యా.
గతంలో ఒక బాబు చనిపోయింది. సంవత్సరం బాబు చనిపోయాడు.
నా జీవితం చేసాడయ్యా, ఎట్టన్నా చేశాడు నా జీవితం. నా పిల్లగాళ్ళు లేని బతుకు నాకెందుకు, ఆయనకి ఎందుకయ్యా? మంచి చదువులు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఎన్నో కళ్ళు కనిపించుకున్నామే నా పిల్లగాళ్ళే.
ఇప్పుడు వీళ్ళు బుకింగ్ చేసుకుని గ్యాస్ తెచ్చుకున్నారా లేకపోతే మామూలుగా బుకింగ్ అంటే బుకింగ్
చేయండి గ్యాస్ బండి ఇస్తే సార్.
గ్యాస్ బండి
చేయకుండా ఇచ్చినా అది బ్లాక్లో ఇవ్వకూడదు లెక్క ప్రకారం. అట్లా కూడా మనకు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుంది.
అవును
బుక్ చేసి ఇస్తేనేమో అసలు కంపెనీ వాడు ఇవ్వాలి, బుక్ చేయకుండా ఇస్తే వీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది.
సైకిల్ కట్టాలరా, టాబ్లెట్లు వేసిన
అవునవును,
అది కూడా తప్పే కదా, బుక్ చేయకుండా ఇవ్వకూడదుగా.
ఇవ్వకూడదుగా వాళ్ళు.
నేను ఇందాక నుంచి మొత్తుకున్నది అందరూ ఎయిర్టెల్ అడిగారు.
రెండు మాటలు ఏం జరిగిందో చెప్పగలుగుతారా?
పనికి వెళ్ళి వచ్చా సార్, టాయి పని చేస్తా. వస్తే గ్యాస్ అయిపోయిందని చెప్పారు. మళ్ళీ పొద్దున్నే క్యారేజీ లేట్ అయిద్దని అప్పుడు 6:30 అప్పుడు పోయి తీసుకొని వచ్చిన. ఇటు పెట్టి స్నానం చేద్దామని క్యాప్ తీసిన, పై సీల్ కవర్ ఉంది, అది క్యాప్ తీసేసరికి పైకి కొట్టింది ఫోర్స్ ఫోర్స్ కొట్టేసింది.
తీశారు అంటే మీరు క్యాప్ తీసినప్పుడే ఫోర్స్ కొట్టింది.
మూత కూడా పూర్తి తీయలే నేను, ఆ ఫోర్స్కి వచ్చేసింది.
ఓకే, అంటే అసలు ఆ కంపెనీ దగ్గర నుంచి వచ్చేటప్పుడే వాల్పిన్ లేదు లోపల, అంటే లేదన్నమాట.
ఆ ఫోర్స్ బయటికి కొట్టింది, ఒక 3 నిమిషాల దాకా కొట్టింది. మేమందరం బయటకు వచ్చేసాం.
ఓకే
మళ్ళీ ఎట్లయితే అట్లని ఒక క్లాత్ తీసుకొని పోయి క్యాబ్ పెట్టిన.
ఓకే,
క్యాబ్ పెట్టి ఇచ్చొద్దాం అన్నట్టుగా మళ్ళీ మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంటే ఈలోపు ఫైర్ వచ్చేసింది.
అయ్యో,
ఫైర్ వచ్చేసింది. పిల్లలు బయటకు పోయిన వాళ్ళు ఎప్పుడు లోపలికి వచ్చారో నేను చూడలే. ఇక అది ఒకసారి మీదకి వచ్చేసింది, తక్కువ ఇది కూడా కాలేదు.
ఓకే ఓకే.
అందరం బయటే ఉన్నాం.
అది ఆ రోజు మేము ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు కూడా మన కొండల గారు కూడా ఆ క్యాప్ తీసినప్పుడు అది బాగా సౌండ్ చేస్తే ఇంచుమించు 20-30 మంది బయటకు వెళ్ళిపోయారు, పరిగెత్తారు.
అదే అదే వచ్చింది సార్.
అంత భయంకరమైన సౌండ్ వచ్చింది.
మేము రోడ్డు మీద కురికినాం.
ఓకే
ఇక 2-3 నిమిషాలు రిలీజ్ అయిన గ్యాసే అసలు ఫుల్గా ఒక హాఫ్ గ్యాస్ దాకా వెళ్ళిపోయింది.
ఓకే ఓకే
అదంతా వ్యాపించింది. మేము ఆగిపోయిందిగా మండిద్దన్న ఆలోచనలో లేమే.
ఓకే. కానీ లోపల అంత అలుముకుంది, తెలీదు, అది గ్యాస్ కనపడదు కదా.
అలుముకున్నది మనకు అర్థం కాదు. అదే సార్.
మరి గ్యాస్ కంపెనీ వాళ్ళు ఏమన్నా మీకు సాయం చేస్తామని చెప్పారా?
లేదు సార్, నేను ఇప్పుడే వచ్చిన హాస్పిటల్ నుంచి.
ఈరోజు కూడా సార్
ఓకే, కేసు పెట్టారు దీని గురించి?
మొన్న జడ్జి గారు వచ్చారు సార్, మొన్న నైట్ ఖమ్మం నుంచి అనుకుంటా.
జడ్జి గారు వచ్చారు. ఎక్కడి నుంచి? ఖమ్మం నుంచి.
నైట్ పోయిన అడ్మిట్ అయిన నైటే వచ్చారు నా దగ్గరికి, నాయనమ్మ దగ్గరికి నా దగ్గరికి వచ్చి సేమ్ ఇదే మ్యాటర్ రాసుకొని ఫింగర్ ప్రింట్ తీసుకున్నారు.
ఓకే ఓకే
అంతే సార్.
ఓకే. సరే, మా తరఫున కూడా నేను నా లెటర్ హెడ్ మీద పెద్ద పెద్ద వాళ్ళకి మీకు న్యాయం జరగాలని చెప్పి ఖచ్చితంగా నేను మీకు సహాయంగా హెల్ప్ఫుల్గా ఉంటాను. ఓకేనా?
ఓకే సార్.
వాళ్ళ చెల్లెళ్ళ పాపలు కూడా.
వాళ్ళు మొత్తం నలుగురు పిల్లలు సార్,
వాళ్ళ ఇద్దరు పిల్లలు నాకు తెలుసు
వాళ్ళు ఎట్లున్నారు?
ఉస్మానియాలో ఉన్నారు సార్.
సార్, హాస్పిటల్లో ఉన్నారు ఇద్దరు.
ఓకే. ఇంకా ఇంకొక ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో ఉన్నారని తెలుసు, సీరియస్గా.
వాళ్ళు ఉన్నారు సార్. ఆ ఇద్దరు కూడా సీరియస్గానే ఉంది, హాస్పిటల్లో ఉంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నారు హైదరాబాద్.
ఓకే. ఈ ముగ్గురు ఏ టైంలో చనిపోయారు?
ఈరోజు మార్నింగ్ నిన్న ఒకరు చనిపోయారు, మొన్న నైట్ ఒకరు.
ఈరోజు మార్నింగ్ ఒకరు చనిపోయారు. ఓకే. ఇప్పుడు మనకు మెయిన్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుని గ్యాస్ తీసుకున్నారా లేకపోతే చేయకుండా తీసుకున్నారా అనేది ఒకటి మీరు కనిపెట్టండి. ఒకవేళ చేయించుకుని గ్యాస్ తీసుకుంటే మాత్రం
గ్యాస్ బుక్ వాడి పేరు మీద ఉందండి. ఆ బుక్ తీసుకొని తీసుకొచ్చారు.
బుక్ తీసుకుని ఇన్ కేస్ బుక్ లేకుండా మనకు గ్యాస్ ఇచ్చిన, బుక్ లేకుండా ఇస్తే గనక దానికి ఆ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళే దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, నష్టపరిహారం కూడా వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది.
బుక్ లేకుండా కాదు, గ్యాస్ బుక్ అతని పేరు
ఒకవేళ బుక్ ఉండి ఇస్తే కనుక దానికి సంబంధించి కంపెనీదారులు కూడా నష్టపరిహారం పరిహారం ఇస్తారు.
బుక్ ఉంది, బుక్ ఉంది,
ఓకే ఓకే
బుక్ ఉంది. వాడు బుక్కే తీసుకొని పోయారు, తీసుకొని వచ్చారు.
ఓకే ఓకే.
అయ్యా మన పరిస్థితి ఒక్కొక్కరికి రాకూడదమ్మా అన్నారు. చేసిండయ్యా నా పిల్లలు లాస్ట్ కోరిక తీర్చండి అయ్యా. ఇద్దరు అదే మాట మాట్లాడారయ్యా.
కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా, కలతలే లేని కళ్ళల్లో వెలుతురే మాసిపోయిందా?
ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్లో ట్రీట్మెంట్ లేదు. ఇదివరకు ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో సపరేట్ వార్డు ఉండేది. బర్నింగ్ కేసు అంటే కంపల్సరీ సపరేట్ వార్డు ఉంటుంది.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, ఎడ పడేస్తున్నారు. నర్స్ ఎప్పుడు ఒక జనరల్ వార్డు ఉంటుంది. ఆ జనరల్ వార్డు నుంచి వీళ్ళకి సపరేట్ సపరేట్ గదులు ఇచ్చారు. యాక్చువల్గా అట్లా ఉండదు.
ఓకే.
వాళ్ళు వస్తే ఎప్పుడు ఉదయం సాయంత్రం ఇంజక్షన్ చేస్తారు. సెలైన్ ఒకటి డ్రిప్ అనేది నడుస్తూ ఉంటుంది. ఈ డ్రెస్సింగ్ అనేది మామూలుగా ఆయింట్మెంట్ రాసిపోతున్నారు.
అంటే ఇప్పుడు దానికంటూ ఒక ప్రత్యేక విభాగం ఉంటే బాగుంటుంది అంటారు మీరు.
అది కంపల్సరీ. ఎంతో మంది ఇక్కడ ఏంటంటే మాకు ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్లో మాకు బెస్ట్ ట్రీట్మెంట్ కావాలి. అది కూడా కంపెనీ వాళ్ళే అరేంజ్ చేయాలి.
కంపెనీ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
తీసుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్ వల్లే కదా ముగ్గురు ప్రాణాలు పోయినాయి, ఇద్దరు ప్రాణాలతో ఇది చేస్తున్నారు. అతన్ని చూశారు కదా బాబు వినోద్ కుమార్.
అవును అవును.
అతను పనికి వెళ్తేనే వీళ్ళందరూ కుటుంబం మొత్తం.
బతకటం.
అంటే రెగ్యులేటర్ పెట్టేదానికి పెట్టేదానికంటే ముందే వైట్ క్యాప్ తీసినప్పుడు లోపల నుంచి బయటకు వచ్చేసింది గ్యాస్.
రెగ్యులేటర్ పెట్టలేదండి. వైట్ క్యాప్ అంతే సార్.
తర్వాత ఆ వైట్ క్యాప్ ని ఎవరు మూసారు మళ్ళీ?
ఫస్ట్ అతను రెగ్యులేటర్ పెడదా అని చెప్పి గ్యాస్ బండ్లు లోన తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వైట్ క్యాప్ తీయాలి కదా, వైట్ క్యాప్ తీయంలోనే గ్యాస్ అనేది డిస్ప్లే అయింది.
దీనికి సంబంధించి తగిన న్యాయం చేయమని మన జిల్లా సిపి గారు కూడా నా లెటర్ హెడ్ మీద నేను స్వయంగా వెళ్ళి వారికి ఇస్తాను.
Thanks.
మంచిది డాక్టర్ గారు.
ఎక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది.
Dead, baby, you get sick of being the